అందరికీ నమస్తే అండి. 4 రోజుల కిందట మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గంలోని rentapalla గ్రామానికి వెళ్ళారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు గారు ఏడాది కిందట మరణించడంతో, ఆత్మహత్య చేసుకోవడంతో ఆయన కుటుంబాన్ని పరామర్శించి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా బల ప్రదర్శన, బరితెగింపు జరిగింది అనేది నేను ఆ రోజే వీడియోస్లో చెప్పాను. బల ప్రదర్శన చేశారు వైసీపీ వాళ్ళు, బల ప్రదర్శన సందర్భంగా బరి తెగించారు అని కూడా చాలా స్పష్టంగా ఆ రోజు కొన్ని వీడియోస్ ద్వారా వాళ్ళు చూపించిన ఫ్లెక్సీలు, వాళ్ళు చేసిన డ్యాన్సులు, వాళ్ళు చేసిన కవ్వింపు చర్యలు, వాళ్ళు చేసిన ప్రమాదాల ద్వారా మనం చెప్పుకున్నాం. సరే, ఇక్కడ ఈ నేపథ్యంలోనే ఒక మరణం అనేక ప్రశ్నలకు తావిచ్చింది. Sngayya అనే ఒక వృద్ధుడి మరణం. ఆ రోజు ఆ ఘటన జరిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వెహికలే ఆ వృద్ధుని ఢీకొంది. గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్ళే మార్గంలో గుంటూరు దగ్గరే భారీగా జనం రావడంతో జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ ముందుకు కూడా కదలలేని స్థితిలో భారీగా జనం ఉన్నారు. అయినా సరే వెహికల్ కొంచెం నెమ్మదిగానే వెళ్తూ ముందంతా జనం ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అభివాదం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ సెక్యూరిటీతో ఉంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఢీకొని Sngayya అనే వృద్ధుడు మరణించారని ఆ రోజే ఒక వార్త బయటకు వచ్చింది. నేను కూడా అక్కడ ఉన్న కొంతమందితో మాట్లాడి ఒక వీడియో చేశాను. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వెహికల్ ఢీకొని Sngayya అనే వ్యక్తి మృతి చెందాడని నేను ఒక వీడియో చేశాను. మీరు ఒకసారి ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను.
బల ప్రదర్శన జరిగింది, బరితెగింపు కూడా జరిగింది. ఏ విధమైన బరితెగింపు?
ఆ రోజు చేసిన వీడియో.
గుంటూరు నుంచి సత్తెనపల్లి వైపు ర్యాలీగా వెళ్తున్నప్పుడు ఆ కాన్వాయ్ కింద పడి ఒక ముసలాయన చనిపోయాడు.
అయితే నేను ఆ రోజు వీడియో చేశాను. అయితే ఆ రోజు సాయంత్రం ఆ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి అది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వెహికల్ కాదు, ఒక ప్రైవేట్ వెహికల్ ఢీకొనడం వల్ల ఆ Sngayya అనే వ్యక్తి చనిపోయాడు అని చెప్పారు. జాగ్రత్తగా వినండి.
CE 0001 అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన ఆ వెహికల్ షోల్డర్లో.
సో అర్థమైంది కదా. ఆ రోజు చేసిన వీడియోలో నేను చాలా స్పష్టంగా కాన్వాయ్లో వెహికల్ అని చెప్పా. కానీ ఆ జిల్లా ఎస్పీ గారు ఒక ఐపీఎస్ స్థాయి అధికారి, జిల్లా స్థాయి అధికారి కాన్వాయ్లో వెహికల్ కాదు, ఒక ప్రైవేట్ వెహికల్ ముందు భాగం తగలడం వల్ల ఆయన పడిపోయాడు అని చెప్పడంతో నేను చేసిన వీడియో తప్పేమో, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పేమో అని నేను అనుకొని ఆ వీడియో ప్రైవేట్లో పెట్టేసి కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టాను. నేను ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, నాకు వ్యూస్ ముఖ్యం కాదు. నిజానికి నేను చేసిన వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయి, 2 గంటల్లోనే 24,000 వ్యూస్ వచ్చాయి. అది ఇంకా ఉంచితే లక్షల్లో వ్యూస్ వెళ్ళేది. అయినా సరే నేను ఆ వీడియో ప్రైవేట్లో పెట్టేశాను. పెట్టేసి ఎవరు చూడకూడదు, నేను తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, జిల్లా ఎస్పీ గారు చెప్పారు అంటే ఖచ్చితంగా అది నిజమై ఉంటుందని చెప్పి ఎస్పీ గారు చెప్పిన దాన్నే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి కాబట్టి నేను చెప్పింది తప్పుడు ఇన్ఫర్మేషను, కాన్వాయ్లో వెహికల్ గుద్దలేదని చెప్పి నేను ఆ వీడియో ప్రైవేట్లో పెట్టి కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టాను. మీలో చాలామంది కమ్యూనిటీలో పోస్ట్ చూసే ఉంటారు. అయితే తాజాగా బయటకు వచ్చిన అంశం ఏంటంటే, నిన్నే పోలీసులు కన్ఫర్మ్ చేసుకున్నారు. అదేంటంటే ఆ Sngayya అనే వ్యక్తి మరణించడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి వెహికలే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న వెహికలే కిందనే ఆ Sngayya అనే వృద్ధుడు పడిపోయాడు. అతని మీదకి ఆ వెహికల్ ఎక్కింది ఫ్రంట్ టైర్ దగ్గర అనేది పొద్దున నుంచి ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఒకసారి పక్కన చూడండి, మేబీ అందరూ ఆ వీడియో చూసే ఉంటారు. ఇది ఎలా దొరికిందంటే, పోలీసులు ఈ Sngayya మరణం మీద నిజానికి ఆ రోజు ఎస్పీ గారు చెప్పినప్పుడు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయలే. ఆయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు, ప్రాథమిక నివేదిక మేరకు ఆయన ఇన్ఫర్మేషన్ చెప్పారు. కానీ పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ రాబట్టారు. ఆ చుట్టుపక్కల ఉన్న కెమెరాలు, ఎవరైనా మొబైల్తో కెమెరాలు తీశారా, సీసీ కెమెరాలు ఫుటేజ్లు, అసలు అన్ని రకాల్లో అన్ని కోణాల్లో కూడా శోధించారు. అసలు ఈయన ఎలా చనిపోయాడు, ఏ వెహికల్ తగిలింది, సో ఎవరి మీద కేసు కట్టాలి, ఎవరిని అరెస్ట్ చేయాలి ఈ కేసులో. ఆ Sngayya మృతి మీద కేసు నమోదైన తర్వాత పోలీసులు కొంచెం డెప్త్గా సీరియస్గా వెళ్ళారు. అలా వెళ్ళే క్రమంలో ఈ వీడియో బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి వెహికలే తగిలి ఆ వెహికల్ ఫ్రంట్ టైర్ కింద Sngayya ఇరుక్కుపోయి మరణించాడనే విషయం బయటకు వచ్చింది. ఈ వీడియో పొద్దున నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో నేను చేసిన వీడియోనే కరెక్ట్. ఆ రోజు జిల్లా ఎస్పీ గారు ఆయనకున్న సమాచారం మేరకు అప్పుడు అలా చెప్పుంటారు. దీన్ని పట్టుకొని వైసీపీ వాళ్ళు నన్ను విపరీతంగా ట్రోల్ చేశారు, విపరీతంగా టార్గెట్ చేశారు. వైసీపీ వాళ్ళ పేజీలన్నింటిలో నన్ను తిట్టిపోశారు. ఆల్మోస్ట్ ఆ వీడియో కింద కామెంట్లలో కూడా తిట్టారు. కానీ ఇప్పుడు అదే వీడియో కరెక్ట్ అయింది. కాన్వాయ్లో వెహికల్ ఢీకొని అతను మరణించాడు. నేను కేవలం పోలీసులు కూడా కింది స్థాయి అధికారులు చెప్తే నేను ఆ వీడియో ప్రైవేట్లో పెట్టేవాడిని కాదు. ఐపీఎస్ స్థాయి అధికారి చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ కాదు, ప్రైవేట్ వెహికల్ ఢీకొనడం వల్ల Sngayya చనిపోయాడని ఎస్పీ గారు చెప్పారు కాబట్టి నేను ఆ వీడియో ప్రైవేట్లో పెట్టాను. నేను చేసింది తప్పేమోనని. కానీ నేను చేసింది తప్పు కాదు, అదే కరెక్టు. జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ ఢీకొంది, ఆ కాన్వాయ్లో వెహికల్, ఆ కాన్వాయ్ కూడా కాదు, ఆయన వెహికలే ఢీకొంది అనేది ఈ వీడియో ద్వారా కన్ఫర్మ్ అయింది. అయితే ఇప్పటికైనా సరే ఈ వీడియోని పోలీసులు కన్ఫర్మ్ చేయట్లా. ఈ వీడియో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చింది, కానీ పోలీసులు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయాలి. ఎందుకంటే ఆ జిల్లా ఎస్పీ గారే చెప్పారు కదా ఫస్ట్ కాన్వాయ్లో వెహికల్ కాదు అని. సో ఇప్పుడు ఆయనే కన్ఫర్మ్ చేయాలి. ఆ రోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, కానీ మేము మొత్తం పరిశీలించిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈ వెహికల్ గుద్దిందని ఆయన కన్ఫర్మ్ చేస్తే ఒక రకంగా ఉంటుందన్నమాట. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. సో ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ వల్ల అతను చనిపోయాడు. వైసీపీ వాళ్ళు చేసిన అడ్డగోలు వాదన ఎప్పటికైనా కాలం అనేది నిజం చెప్తుందండి, కాలం వదిలిపెట్టదు. ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి అలా నిజం బయటకు వస్తుంది నిలకడగా, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఈ క్రమంలో నేను నమ్మాను కాబట్టి, నిజమని నమ్మాను కాబట్టి వీడియో చేశాను. కానీ ఆ తర్వాత ఎస్పీ గారు చెప్పేసరికి అరే ఐపీఎస్ స్థాయి అధికారి చెప్పారు, సో మనం జాగ్రత్తగా చెయ్యాలే, ఆయన మాటకు గౌరవించి ఆయన చెప్పింది నమ్మి నేను ప్రైవేట్లో పెట్టాను. కానీ ఇప్పుడు చివరికి అది నిజమైంది. చూద్దాం ఈ ఘటనలో ఇంకా ఏమైనా ట్విస్టులు ఉంటాయేమో, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఏమైనా కొత్త విషయాలు బయటకు వస్తాయేమో. Thank you.